రాష్ట్ర వీరశైవ లింగాయత్ లింగ బలిజ సంఘం తెలంగాణ రాష్ట్ర దశాబ్ది ఉత్సవాలలో భాగంగా 2023-2024 సంవత్సరంలో SSCలో అత్యుత్తమ ప్రతిభ కనబరిచిన 200 మంది వీరశైవ లింగాయత్ విద్యార్థులకు ప్రతిభా పురస్కారాలను అందించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా రాష్ట్ర శాసన సభాపతి గడ్డం ప్రసాద్ మరియు నిజామాబాద్ రూరల్ MLA Bhupathi Reddy మరియు దాట్ల హనుమంతరాజులు పాల్గొని విద్యార్థులను సన్మానించారు. ఈ కార్యక్రమంలో RVLLBS రాష్ట్ర అధ్యక్షులు పెట్లోళ్ల సంగమేశ్వర్ మరియు కేంద్ర కమిటీ సభ్యులు మల్లికార్జునప్ప, శెట్టి శివకుమార్, వీరశైవ బంధువులు పాల్గొన్నారు.
First place, a big round of applause.
పురస్కార అవార్డులు ఇవ్వాలని, ఇది మంచి కార్యక్రమం, ప్రోత్సహించే కార్యక్రమం విద్యార్థిని విద్యార్థులకు, తల్లిదండ్రులకు. మరి ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకొని వస్తున్న మన పట్లోల సంగమేశ్వర్ గారికి మరొక్కసారి మనస్ఫూర్తిగా అభినందిస్తూ, ఈ పురస్కారాలు అందుకున్న విద్యార్థిని విద్యార్థులు ఎవరైతున్నారో ఇవి ఇవన్నీ కారణం ఏంటంటే ఇప్పటిదాకా మంచి చదివిండ్రు, ఇక ముందు ఇంకా మంచి చదువుకోవాలి, మంచి ర్యాంకులు తెచ్చుకోవాలని చెప్పేసి ఈ పురస్కారాలు ఇస్తున్నాం. మరి అట్లనే ఈ పురస్కారాలకు సంబంధించి, ఈ సంఘానికి సంబంధించి ఏదన్నా ప్రభుత్వ పరంగా మీ అవసరాలు ఏమున్నా కూడా నేను ఎల్లవేళలా మీకు అందుబాటులో ఉంటా. దాంతోపాటు ఈరోజు కార్యక్రమానికి రావాల్సి ఉన్న ఇద్దరు అతిథులు, ఒకరు ఈ రాష్ట్ర ఆరోగ్య శాఖ మంత్రి.
Thank you.
Me future goal?
My future goal is to become a software engineer. And I always try to study in IIT, which is one of my major goal to achieve. And apart from this, I have other personal goals to be made by me.
మాకు వేరే వేరే కారణాలతో మేము అటు ఇటు పోయి అడ్వకేట్ అయినాం, రాజకీయాలు వచ్చినాం. రాజకీయాలు అంటే వేరు, ఇది రాజకీయ వేదిక కాదు. కానీ రాజకీయాల ద్వారా సర్వీస్ చేసే అవకాశం ఉంటుంది. మా భూపతి రెడ్డి గారు డాక్టర్ గారు తెలుసు, డాక్టర్గా
కాబట్టి ఫస్ట్ మీరు మీ పిల్లల్ని అడగండి, మీకు ఏ సబ్జెక్ట్ ఇంట్రెస్ట్ ఉంది, వాళ్ళ టాలెంట్. కొంతమంది మంచి డ్రాయింగ్ చేస్తారు, కొంతమంది మంచిగా పాట పాడతారు, కొంతమంది మంచిగా అంటే ఈవెన్ తెలుగు లిటరేచర్ చాలా బాగా చదవగలుగుతారు, రాయగలుగుతారు పద్యాలు కానివ్వండి. సో వాళ్ళ టాలెంట్ని బట్టి వాళ్ళ ఫీల్డ్ని ఎంచుకోవాలని చెప్పి నేను చెప్పదలుచుకున్నాను.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.